Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం మొన్న జరిగిన ఎన్నికల్లో ఇక్కడ ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ని ఇన్ఛార్జ్గా బాధ్యతలు చూసుకోమని చెప్పడం జరిగింది. అయితే ఈ ఒక్క సంవత్సరం ఒక్క నెలలో ఇక్కడ గ్రీవెన్సీ, ఇక్కడ కార్యకర్తలు, ఇక్కడ నాయకులు విన్నపం మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ గారి స్థానంలో రాష్ట్ర నాయకత్వం పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, ఆర్టీసీ చైర్మన్, రీజనల్ చైర్మన్ అయినటువంటి పూల నాగరాజు గారిని, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని, మన కర్నూలు జిల్లా ఎంపీ గారిని నాగరాజు గారిని ఈ బాధ్యతలు, ఆలూరు నియోజకవర్గం బాధ్యతలు పూర్తిగా వాళ్ళే చూసుకుంటారు. కొత్త ఇన్ఛార్జిని చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే నిర్ణయిస్తారు. Thank you.